Channel Ammu's new twenty twenty four అండి. ఇగో నవరాత్రులు, శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి కదండి. మొదటి రోజు నేను ఇగోండి రకాలతో మణిద్వీపం అయితే స్టార్ట్ చేశాను. ఎల్లో ఫ్లవర్స్, ఇవి పింక్ గుత్తి పూలు అనమాట. ఇందులోనే ఇంకో షేడ్, ఇది ఒక రకం, ఇది ఒక రకం, ఇవి నాలుగు ప్లస్ ఇదిగోండి ఇది కూడా ఒకటి, ఇదిగోండి తెల్ల పూలు, ఇవి నందివర్ధనం, ఇది ఒక రకం అనమాట అండి. మొత్తంగా ఎనిమిది రకాలతో అయితే ఇప్పుడు నేను మణిద్వీప వర్ణన చదువుతున్నానండి. ఇలాగే ఈ తొమ్మిది రోజులు దొరికిన వాటితో ముప్పై రెండు రకాల పువ్వులతో ముప్పై రెండు సార్లు మణిద్వీపాన్ని చదివి మీ అందరికీ వినిపిస్తానన్నమాట. చూసారు కదా, మనం పూజ అయితే ప్రారంభించుకుందాం. ముందు అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన ఎర్రని ఫ్లవర్స్తో మాత్రం మణిద్వీపం ప్రారంభిద్దామండి. అమ్మవారు అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు పచ్చ గాజులతో గాజుల హారం చేశానండి. అమ్మవారికి ఇష్టమైన ఎర్రని పువ్వులతో అలంకరించుకున్నాను అనమాట. చక్కగా చూసారు కదా, ఇవి సంధ్య వేళ నేను ప్రసాదాలు ఎప్పుడు ఫ్రూట్సే పెడతానండి. అమ్మవారికి ఇష్టమైన పానకం. ఇప్పుడు మణిద్వీపం మనం ఇలా ఈ లక్ష్మీదేవి అమ్మవారి ముందుగా చేస్తాం అనమాట అండి. అందుకే ఖాళీ ప్లేస్ ఉంచాను. మొదటిగా ప్రారంభిద్దాం. ఇదిగోండి ఎర్రని పువ్వులతో మొదటగా మనమైతే చేసేసుకున్నాం అనమాట అమ్మవారికి. చూసారు కదా, రెండవదిగా పసుపు. ఇదిగోండి రెండవ రకం పూర్తయింది. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మొత్తం మీద మనం తీసుకున్న ఎనిమిది రకాల పువ్వులతో అయితే అమ్మవారిని ఈ రకంగా పూజ అయితే చేసుకున్నానండి. నేను ఇలాగే ప్రతి సంవత్సరం చేసుకుంటాను అనమాట అండి. ముప్పై రెండు రకాలతో ముప్పై రెండు సార్లు మణిద్వీపం చదివి చక్కగా మణిద్వీప వర్ణన పూజ అయితే కంప్లీట్ చేసుకుంటానండి. డే అయితేనో ఈవినింగ్ పూజ అయితేనో. చూసారు కదా, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు మీతో పాటు నాకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.